హాయ్ అండి, నమస్తే, good evening, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈవినింగ్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే వీడియోలోకి వెళ్ళి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయని చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు ఎలా ఉన్నాయనేది చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరల రెండు వేల రూపాయల తగ్గుదలతోని ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర పదకొండు వందల రూపాయల తగ్గుదలతోని డెబ్బై వేల రెండు వందల రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు వందల రూపాయల తగ్గుదలతోని ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర పదిహేడు వందల నలభై నాలుగు రూపాయల తగ్గుదలతోని డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వేల నూట ఎనభై రూపాయల తగ్గుదలతోని తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయల వద్ద ఇది సేల్ అవుతుందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది చాలా భారీగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి రెండు వేల రూపాయల తగ్గుదలతోని ఒక లక్ష ఏడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలు భారీగా తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా మనకి చాలా భారీగా తగ్గుదల అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో ఎవరైనా పెళ్ళిళ్ళు కోసం అలా ఎవరైనా బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఇది ఒక మంచి అవకాశం అనమాట. సో చూసారు కదా ఈరోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.